హాయ్ అండి అందరికీ. ఈరోజు కారం చేస్తున్నాను. అంటే ఇడ్లీ కారం అన్నమాట. ఇది ఎండుమిరగాయలతో చేయకుండా కారంతో చేస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు రెడీ అవ్వాలని ఇలా చేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ అంతా నూనె వేస్తున్నాను. ఒక స్పూన్ నూనె సరిపోతుందండి. ఎక్కువ వేసామంటే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక కప్పు ధనియాలు వేసాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. లోపల కూడా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వేడి ఎక్కువ రాలేదని హైలో పెట్టాను, కానీ స్టవ్ తర్వాత తగ్గించేస్తాను. సిమ్లో పెట్టేసి చేస్తాను అనమాట. తగ్గించేసాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలన్నీ చక్కగా ఫ్రై అయిపోతే బాగుంటాయండి. లోపల కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇవన్నీ చల్లగా అయిపోవాలి. మొత్తం ఫ్రై అయిపోయినాయండి చక్కగా. మరీ నల్లగా కాకుండా చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా అయినా కూడా బాగోదు. నల్లగా అయిపోతే కారం కూడా నల్లగా ఉంటుందన్నమాట. అందుకని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుంది కారం టేస్ట్ అనేది. నేను ఇంట్లోకి చేస్తున్నాను అనమాట. ఇది ఈ కారం అనేది ఇప్పుడు ఇంట్లోకి రెడీ చేస్తున్నాను నేను. ఇంట్లో కారం అయిపోయింది. అలాగే ఇందులోకి చల్లగా అయిపోయిన తర్వాత కారం ఒక ముప్పావు కప్పు అనుకోండి. ముప్పావు కప్పు వేస్తే కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. కారం తక్కువ తినేవాళ్ళు అయితే సగమే వేసుకోవచ్చు. మరి చప్పగా ఉంటే బాగుండదని నేను ముప్పావు కప్పు అయితే యాడ్ చేస్తాను. ఇడ్లీ పిండి అండి ఇది, నైటు కలిపి పెట్టాను అనమాట. అందులో ఉప్పు వేసి కలుపుతున్నాను. ఆల్రెడీ ఇడ్లీ పిండి నేను చేశానండి, వీడియో ఉంటుంది. ఆల్రెడీ ఇడ్లీ పిండి ఎలా చేయాలి ఏంటి అనేది నేను వీడియో పెట్టాను. చాలా స్మూత్గా ఉంది చూసారా ఇడ్లీ పిండి ఎంత బాగుందో అసలు. చక్కగా మెత్తగా వేసుకుంటే ఇలాగా ఉంటుందండి, చక్కగా బాగుంటుంది అనమాట. తగినంత రవ్వ వేసుకోవాలి. రవ్వ ఎక్కువైందంటే ఇడ్లీలు కూడా గట్టిగా ఉంటాయి కదా. మరీ ఎక్కువ వేసుకోకూడదు అనమాట. దానికి సరిపడా రవ్వ వేసుకుంటేనే ఇడ్లీ బాగుంటాయి. కొంచెం ఇలాగా నెయ్యి రాసేస్తున్నానండి, ఎందుకంటే ఈ ధనియాలన్నీ చల్లగా అవ్వాలి కదా. చల్లగా అయ్యేలోపు ఈ పని చేద్దామని నేను ప్లేట్లకి నెయ్యి రాసేస్తున్నాను. నెయ్యికి రాయకపోయినా బాగానే వస్తాయండి, కానీ నెయ్యి రాస్తే కొంచెం టేస్టీగా కూడా ఉంటాయి కదా అన్నట్టుగా నేను నెయ్యి రాస్తున్నాను. ప్లేట్లన్నీ తడిపేసుకొని కూడా మనం పెట్టేసుకోవచ్చు. కొంచెం పెద్ద ఇడ్లీలాగా ఇలా పెడుతున్నాను అనమాట, పెద్ద పెద్ద ఇడ్లీలు. ఎందుకంటే అవి అయితే ఎక్కువ 3 రేకులు ఉంటాయి, అలాగా ఎక్కువ తోమాల్సి వస్తుందని నేను ఇలాగ ఈ ప్లేట్లలో పెట్టేస్తున్నాను. ఇవి 4 ముక్కలుగా కోసేసాము అంటే 4 ఇడ్లీ వచ్చినట్టే లెక్క, అందుకని ఇలా పెడుతున్నాను అనమాట. నేను 3 పెడుతున్నానండి, సరిపోతాయి. అంటే కొందరు పండ్లు తింటారు, అందరూ ఇడ్లీలు తినరనమాట ఇంట్లో. తేజ అయితే ఓట్సే తింటాడు, ఇడ్లీలు అలాంటివి అయితే వాడు అస్సలు తినడు అనమాట. మా కోసం నేను ఇంక ఇలాగ పెట్టేస్తున్నాను. నేను కూడా ఒక్కొక్క రోజు టిఫిన్ చేయను, ఏదో ఒక పండు ఏదో ఒకటి తినేస్తాను అనమాట. టిఫిను అంత ఇదిగా తిన్నానమాట నేను రోజు కూడా. ఏదో ఒక పండు ఏదో ఒకటి తినేస్తాను, లేదంటే టీ తాగేస్తాను, అలా గడిచిపోతూ ఉంటుంది. 3 పెట్టేశాను అనమాట. ఈ మూడింటి కోసం ఆ 3 ఇడ్లీ ప్లేట్లు పెట్టుకొని అవన్నీ తోముకోవడం ఎందుకు అనవసరం, కానీ ఇది పెడుతున్నాను అనమాట నేను. ఇవైతే కొంచెం ఈజీగా ఉంటున్నాయండి తోమడానికి కూడా. ఇవైతే ఎక్కువసేపు ఉడకాలండి, మామూలు చిన్న చిన్న ఇడ్లీలా కాకుండా ఇది కొంచెం 20 నిమిషాలు 25 నిమిషాలు అలా ఉడికితే తప్ప లోపలంతా ఉడకదనమాట, మళ్ళీ బాగోదు. ఎక్కువసేపు ఉడికించాలి. ఆవిరి చేతికి బాగా కొడుతుందనమాట. షాపులో అయితే అంత పెద్ద ఇడ్లీ పాత్ర అయినా తీసేస్తాను, కానీ ఇది ఎత్తుగా ఉండేసరికి నాకు ఇబ్బందిగా ఉంది. తీసిన తర్వాత అది చాలా చల్లగా అవ్వాలండి. వెంటనే ఇలా తీసేసాము అంటే అన్నీ అంటుకుపోతాయి మొత్తం. కొంచెం చల్లగా అయ్యాక తీస్తే మాత్రం ఇడ్లీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ధనియాలు అయితే కొంచెం చల్లగా అయినాయండి, ఇంకా మిక్సీ జార్లో వేసేద్దామని చూస్తున్నాను. ఈ ఎండకైతే స్టవ్ దగ్గర ఉండలేకపోతున్నానండి. ఇంకా అసలు షాప్ పెడితే ఎలా ఉంటామో ఏంటో. ఏదో రంజాన్ మాసం కదా అని చెప్పి ఒక నెల రోజులు సెలవు తీసేసుకున్నాం మేము మాత్రం. ఇదిగో కారము 3/4 కప్పు వేస్తున్నానండి. దానికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కారం సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా కూడా బాగుంటుంది. మనం చట్నీ చేయకపోయినా కూడా మనకి తినేయచ్చు అనమాట, బాగుంటుంది. ఇడ్లీలోకైనా దోశలోకైనా బాగుంటుంది. అలాగే దోశ మీద వేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈ కారం. సన్నగా ఉల్లిపాయ ముక్కలు కోసేసుకొని ఈ కారం కూడా యాడ్ చేసుకుంటే దోశ మీద చాలా కమ్మగా ఉంటుంది అనమాట.
ఇది పడట్లేదని చూస్తున్నాను, తీసేసాను. నెయ్యి వేసాను కదండి అడుగున, అందుకే కొంచెం అలా ఉందన్నమాట కలరు. నెయ్యి ఎక్కువ వేసాను కొంచెం. మళ్ళీ దీని మీద కూడా ఇలాగా నెయ్యి అనేది వేసి ఆ తర్వాత కారం కూడా యాడ్ చేస్తానండి. కారం అయితే రెడ్ కలర్లో వచ్చిందండి చక్కగా. అదే కనుక మనము ధనియాలు కనుక ఇలా మాడబెట్టేసామనుకోండి, ఎక్కువసేపు అలా హైలో పెట్టేసి ఉంచేసి అలా చేసామంటే నల్లగా వస్తుంది అనమాట కారం. అది మార్చిన కారం అని అంటారులేండి, అలా కూడా చేసుకోవచ్చు, కొందరికి అలా కూడా ఇష్టపడుతుంటారు. ఇడ్లీ అయితే భలే స్మూత్గా వచ్చిందండి. ఇడ్లీ పిండి కూడా చాలా బాగుందన్నమాట. కారం యాడ్ చేసేసి ఇలాగ ముక్కలు కోస్తున్నాను అనమాట. ఇంకో ఇడ్లీ కూడా తీసుకొని ఇలాగ ముక్కలు కోసేసాను అనమాట, ఇలా నీట్గా చూపిద్దామని. ఇలా రెడీ అయిపోయాయండి. కారం కూడా చాలా బాగుందన్నమాట, కమ్మగా ఉంది కారం. ఇలాగ సింపుల్గా చేసేసుకోవచ్చండి కారం. ఎండుమిరగాయలు ఒలిచి అవన్నీ చేయకుండా మామూలుగా మనం పచ్చి కారం మిల్లుకు పట్టిస్తాం కదండి, ఇంట్లో ఉంటుంది కదా, దాంతో ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఉంటానండి, ఇంకో వీడియోతో కలుస్తాను.